ఈ పాల్వంచలోని 7th stage కొత్త పవర్ హౌస్ ఎదురుగా ఈత గింజలు సేకరిస్తున్న Harinath, AO retired KTPS seed man of India and Nurvi Rajasekhar KTPS employee,
Singareni
Nurvi Rajasekhar Singareni collieries employee Palvancha Kothagudem నుంచి వచ్చాడండి ఈత గింజలు సేకరించడానికి. ఇవి రాక్షస మొక్క అండి, ఎక్కడైనా వేస్తే ఇది మొలుస్తుంది. ఇది కూడా పర్యావరణానికి మంచి మేలు చేసే మొక్క. అలాగే కాకుండా పక్షులకి ఆవాసం, ప్లస్ దీంతో కళ్ళు తయారవుతుంది. ఆ కళ్ళు కూడా ఆరోగ్యానికి మంచిదండి. అలానే ఈ గింజలు మనం ఏరకపోతే కాలిపోతాయి, లేకపోతే ఈ కాలువలో పడి మున్సిపాలిటీ చెత్తలో మురిగిపోతాయండి.
Okay sir, thank you, thank you so much.
నాకు చెప్పి వీడియో స్టార్ట్ అయింది. పాల్వంచలో కొత్త పవర్ 7th stage ఎదురుగున్నటువంటి ఈత గింజల సేకరణ కోసం వచ్చిన హరినాథ్ అండి. వర్టిగో అనే దాంతో బాధపడుతూ తల విసురుతుంది, అయినా కూడా అందుకే కూర్చొని విత్తనాలు సేకరిస్తున్నా. ఈ ఈత గింజలు ఎంతో ప్రకృతికి మేలు చేస్తాయండి. దీనివల్ల గౌళ్ళ వాళ్ళు కూడా బతుకుతారు. దీని మీద పక్షి ఆవాసం ఏర్పరచుకుంటుంది. పక్షులు కోతులు తింటాయి దీని పళ్ళు. ఈ గింజలు సేకరించడానికి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీ నుర్వి రాజశేఖర్ కూడా వచ్చాడండి. అతను ప్రతిరోజు రోజుకొక మొక్క నాటుతున్నాడు. ఆ సందర్భంలో ఆయన విత్తనాలు సేకరించి మొక్కలు చేసుకొని ఆ మొక్కలు నాటుతూ ఉంటాడు, వేరే వాళ్ళకి పంచుతూ ఉంటాడు. ఈయన Prakruthi Haritha Diksha అని చేస్తూ ఉంటాడండి. ఎంతోమందికి Prakruthi Haritha Diksha ఇచ్చాడు. అదే కాకుండా విత్తనాలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయి సేకరిస్తూ ఉంటాడు. అలానే ప్రతిరోజు ఒక మొక్క నాటుతూ ఉంటాడు. ఈయన మన్ కీ బాత్ అనే కార్యక్రమంలో మన దేశ ప్రధాని మోడీ గారి ప్రశంసలు అందుకున్న రాజశేఖర్ అండి. నిర్విరామంగా కుటుంబం కంటే ఎక్కువగా ప్రకృతి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తన వంతు సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాడు ఒక్కడే సింగిల్గా. అదే నేను సింగిల్గా నేను చేయలేనండి, నాకు తోడు కావాలి. కానీ రాజశేఖర్ గ్రేటు. ఈ రాజశేఖరు గత 10 సంవత్సరాల నుంచి
40, 45.
గత 10 సంవత్సరాల నుంచి నాకు తెలుసు రాజశేఖరు. నిరంతరం మొక్కల ప్రేమికుడు. విత్తనాలు వేరటం, మొక్కలు తయారు చేయటం, అట్లనే ప్రతిరోజు ఒక మొక్క నాటడం, విత్తనాలు చల్లటం, విత్తనాలు వేరే వాళ్ళకి పంచటం. ఇతను సింగరేణి కాలరీస్లో ఉద్యోగం చేస్తున్నాడండి. నేనంటే కేటీపీఎస్లో చేసి ఏవోగా చేసి రిటైర్ అయ్యాను. అతను కుటుంబాన్ని, ఉద్యోగాన్ని, ఈ ప్రకృతి సేవని మూడింటిని సమానంగా చూస్తూ తన విధి నిర్వహణలో కూడా సింగరేణి కాలేజీలో మంచి పేరు తెచ్చుకున్నాడండి. అలానే కుటుంబం నుంచి కూడా మంచి సపోర్టివ్గా ఉంటాడు. అట్లనే ఈ ప్రకృతికి మనం చెప్పాల్సిన అవసరం లేదు. నాకు పరిచయం అయి 10 ఏళ్ళు అవుతుంది. 10 ఏళ్ల నుంచి రాజశేఖర్ ఇలా ప్రకృతి సేవ చేస్తున్నాడండి. రోజుకు ఒక మొక్క నాటే కార్యక్రమం, విత్తనాల సేకరణ, చల్లటం, విత్తనాలు పంచటం, మరి మిగతా వాళ్ళకి Prakruthi Haritha Diksha ఇవ్వడం, ఇలా చేస్తున్నాడండి. ఈరోజు ఆ విత్తన సేకరణ కార్యక్రమంలో మా ఇంటికి వచ్చాడు. నాకు వర్టిగోనే ప్రాబ్లం ఉండి తల తిరుగుతున్నా నేను కూడా వచ్చి ఆయన వంతుగా కూర్చొని ఏరుతున్నా గింజలు. అతనికి ప్రతి సంవత్సరం నేను కొన్ని గింజలు ఏరి ఇస్తుంటా. నా పేరు హరినాథ్ అండి, AO retired KTPS, green man of India.